ఇంగ్లీష్లో మాట్లాడుతున్నప్పుడు ప్రిపోజిషన్స్ని ఉపయోగించడం సరిగ్గా రావట్లేదు సార్. ఇన్, ఆన్, ఎట్ ఎప్పుడు ఉపయోగించాలి, అలాగే ప్రదేశాల ముందు ఎలా ఉపయోగించాలి, అలాగే ప్లేసెస్ ముందు ఎలా ఉపయోగించాలి, ఆన్ అంటే ఏంటి, అపాన్ అంటే ఏంటి, అండర్ అంటే ఏంటి, బినీత్ అంటే ఏంటి, అండర్నీత్ అంటే ఏంటి, సిన్స్ ఎప్పుడు ఉపయోగించాలి, ఫర్ ఎప్పుడు ఉపయోగించాలి, అసలు వీటి మీనింగ్స్ ఎగ్జాక్ట్గా మాకు తెలియట్లేదు సార్, ఏ సందర్భంలో ఉపయోగించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు నన్ను అడుగుతున్నారు. మమ్మల్ని మోస్ట్ డిమాండింగ్ కాన్సెప్ట్ అడిగేది రెగ్యులర్గా ఏంటంటే ప్రిపోజిషన్స్ మీద ఒక వీడియో చేయండి సార్ అని. ఈరోజు చిన్న పిల్లల సైతం, అంటే చిన్న పిల్లలు కూడా ఈజీగా అర్థం చేసుకునేలాగా ఈ ప్రిపోజిషన్స్ అనే కాన్సెప్ట్ని ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. Hello all, welcome to Vashista 360. My name is Raghavendra. ఈరోజు ఈ సెషన్లో మనం నేర్చుకోబోతున్నాం ప్రిపోజిషన్స్ అనేటటువంటి ఈ కాన్సెప్ట్ని. ప్రీ పొజిషన్ అంటున్నాం. అసలు ఈ ప్రీ పొజిషన్ అంటే అర్థం ఏంటి, దీనికి సంబంధించిన ఇంకాస్త డీటెయిల్స్గా మనం తెలుసుకుందాం ఈరోజు ఈ సెషన్లో. దానికంటే ముందు ప్రీ అంటే ముందుగా అని, ప్రీ అంటే ముందుగా అని అర్థం వస్తుంది, లేదా ముందు అని అంటాం. పొజిషన్ అంటే మనకు తెలుసు స్థానము అని. పొజిషన్ అంటే స్థానము అని అంటున్నాం. ముందుగా వచ్చే అంటే ఒక స్థానానికి ముందుగా వస్తుంది అని చెప్తున్నాం, ప్రీ పొజిషన్ అని చెప్పి చెప్తున్నాం. మరి వేటికి ముందుగా వస్తాయి సార్ ఇవి అంటే ఒక నౌను లేదా ప్రొనౌన్కి ముందుగా వస్తాయి. ఒక నౌన్ లేదా ప్రొనౌన్కి ముందుగా వచ్చి మిగతా పదాలతో ఉన్నటువంటి రిలేషన్ తెలుపుతాయి. అందుకే దీన్ని ఏమంటాం సార్ అంటే బంధువు అని గుర్తుపెట్టుకోండి, రిలేటివ్ అని గుర్తుపెట్టుకోండి. ప్రిపోజిషన్ ఏమంటారంటే రిలేషన్ వర్డ్ అని చెప్పేసి అంటాము. మన బంధువులు అంటాం కదా, మన బంధువులు అని అంటాం కదా, అలా ఈ ప్రిపోజిషన్ అంటేనే బంధువు అని గుర్తుపెట్టుకోండి, రిలేషన్ వర్డ్ అని అంటాం. దేనికి రిలేషన్ సార్ అంటే నౌను లేదా ప్రొనౌన్కి, ఆ తర్వాత సెంటెన్స్లో ఉన్న మిగతా పదాలకు ఉన్నటువంటి రిలేషన్ తెలిపేటటువంటి దాన్ని మనం ప్రీ పొజిషన్ అని చెప్పేసి అంటాం. అయితే ఈ ప్రీ పొజిషన్స్లో చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నది ఏంటి అని అంటే దేని అర్థం ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దానికంటే ముందు ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే, ఇందాకే చెప్పాను, చిన్న పిల్లలు సైతం అర్థం చేసుకునే విధంగా ఒక వండర్ఫుల్ కాన్సెప్ట్తో మోషన్ మరియు డైరెక్షన్ అంటే కదలికలో ఉన్నప్పుడు దిశలను చూపించేటప్పుడు ఎలాంటి ప్రిపోజిషన్స్ను ఉపయోగించాలనేది ఒక చిన్న బాక్స్ని అలాగే ఒక చిన్న పక్షిని, ఒక బర్డ్ని తీసుకొని ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దయచేసి తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ పాఠం వింటే ఇక జీవితంలో మీరు మర్చిపోరు, నా మాట నమ్మండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి మా వీడియోని షేర్ చేయండి. ఈ ప్రీ పొజిషన్ అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి డెఫినేషన్ పరంగా చెప్తాను నేను. ఒక వాక్యంలోని నామవాచకానికి లేదా సర్వనామమునకు మరియు వాక్యంలోని ఇతర ముఖ్యమైన పదాలకు సంబంధాన్ని కలిపేటటువంటి పదాల్ని మనం ప్రీ పొజిషన్స్ అని అంటాం. సాధారణంగా ప్రీ పొజిషన్స్ అంటే ఏం చేస్తాయంటే కర్త ఎవరైతే సబ్జెక్ట్ ఉంటుందో సబ్జెక్ట్ యొక్క స్థానాన్ని తెలియజేస్తాయి, అంటే స్థితిని తెలియజేస్తాయి. అందుకే దీన్ని ఏమంటున్నామంటే ప్రీ అంటే ముందుగా, పొజిషన్ అంటే స్థానము అని అంటున్నాం. దేనికి ముందు వస్తాయి సార్ ఇవి అని అంటే ఒక నౌన్కి లేదా ప్రొనౌన్కి ముందు వస్తాయి. ఒక నౌన్కి లేదా ప్రొనౌన్కి ముందు వస్తాయి అని చెప్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ ఒక టేబుల్ ఉంది, టేబుల్ మీద పుస్తకం ఉంది. ఇప్పుడు నేనేం చెప్పాలి అని అంటే the book The book is dash the table అంటున్నాను. ఇప్పుడు టేబుల్ ఉంది, టేబుల్ మీద ఈ పుస్తకం ఉంది అని చెప్పడానికి మనం ఏం ఉపయోగించాలి ఇక్కడ? The book is on the table. On అనేది మనం ఉపయోగించాల్సి ఉంటుంది. ఇలా తెలుగులో ఆన్ అంటే ఏంటి, ఇన్ అంటే ఏంటి, ఆ తర్వాత ఇంటూ అంటే ఏంటి, విత్ అంటే ఏంటి, వితౌట్ అంటే ఏంటి, ఇలాంటివన్నిటిని కూడా అంటే మన నిజ జీవితంలో ఉపయోగపడేటటువంటి అత్యంత కీలకమైన ముఖ్యమైనటువంటి ప్రిపోజిషన్స్ని వాటి తెలుగు అర్థాలని ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. మనకు ప్రిపోజిషన్ అంటే ఒకటే ఒక పదాన్ని గుర్తుపెట్టుకోండి. మనం రిలేటివ్స్, మన బంధువులు అంటాం కదా, ఈ ప్రిపోజిషన్ అనేది కూడా రిలేషన్ వర్డ్ అనేది గుర్తుపెట్టుకోండి. రిలేషన్ వర్డ్ అని అంటాం. ఎవరికి రిలేషన్ సార్? నౌన్కి లేదా ప్రొనౌన్కి. అలాగే సెంటెన్స్లో ఉన్న మిగతా ఏవైతే ముఖ్యమైన పదాలు ఉంటాయో వాటికి బంధాన్ని కలిపేటటువంటి పదాన్ని మనం రిలేషన్ వర్డ్ అంటాం. సో రిలేషన్ అంటే ప్రిపోజిషన్ అని గుర్తుపెట్టుకోండి. మన రిలేటివ్స్, మన బంధువులు, బావగారు, పిన్ని గారు, అత్తగారు, మామగారు, ఇలాంటి బంధువులంతా ఉన్నారు కదా, వాళ్ళందరినీ గుర్తుపెట్టుకో. వాళ్ళని చూసిన ప్రతిసారి ఇది ఒక ప్రిపోజిషన్ అని గుర్తుపెట్టుకోండి. దీన్ని తెలుగులో విభక్తి ప్రత్యయం అని అంటాం. అయితే కొన్ని ఇంపార్టెంట్ రియల్ లైఫ్లో మనకు ఉపయోగపడేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వాటికి తెలుగు అర్థాలను ఒకసారి ఇక్కడ మనం చూద్దాం. ఇన్ అంటే ఏమంటామంటే లోపల అని అంటాం. ఇన్ అంటే లోపల అని. ఇప్పుడు నేను ఎక్కడున్నాను? I am in the studio. Studio లోపల నిలబడ్డాను, పాఠం చెప్తున్నాను కాబట్టి I am in అంటే లోపల ఉన్నాను అని. ఫర్ ఎగ్జాంపుల్ నేను బయట కొంచెం దూరంగా అక్కడ నిలబడ్డాను అనుకోండి, అప్పుడు నేనేం చెప్తాను, ఎవరైనా కాల్ చేస్తే I am at the lab or I'm at the studio, నేను స్టూడియో వద్ద ఉన్నాను అని చెప్పి చెప్తాను. స్టూడియో లోపల ఉన్నాను, ఇప్పుడు లోపల ఉన్నాను, మీ ముందుకు నిలబడి పాఠం చెప్తున్నాను కాబట్టి I am in, నేను లోపలున్నాను అని చెప్పేసి చెప్తున్నాను. నెక్స్ట్ ఇన్ టు అంటే లోపలికి అని అర్థం. ఇలా ఫర్ ఎగ్జాంపుల్ ఇది క్లాస్ అనుకోండి, ఇక్కడ నేను నిలబడ్డాను, క్లాస్ రూమ్ లోపలికి అడుగు పెడుతున్నాను అనుకోండి, క్లాస్ రూమ్ లోపలికి అడుగు పెడుతూ ఉంటే అప్పుడు లోపలికి అని అంటాం. ఇన్ టు అంటే లోపలికి అని చెప్పేసి మనం ఉపయోగిస్తాం. నెక్స్ట్ ఆన్ అంటే పైన లేదా మీద అని చెప్తాం. ఎట్ అంటే వద్ద అని చెప్పి చెప్తాం. TO అంటే కి లేదా కు అని అర్థం. కాలేజీకు వెళ్తున్నాను, ఆఫీసుకు వెళ్తున్నాను, ఇంటికి వెళ్తున్నాను అని అంటాం కదా. ఇలా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగినప్పుడు ఇంటికి వెళ్తున్నాను, కాలేజీకి వెళ్తున్నాను, ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్తూ ఉంటాం. I'm going to office, I'm going to home, sorry I'm going to office, I'm going to room, I'm going to office అని చెప్పేసి చెప్తూ ఉంటాం. సో ఇలా మనం ఎక్కడికి అని అడిగినప్పుడు ఇంటికి, ఆఫీసుకు, లేకపోతే కాలేజీకు అని చెప్పాల్సి వచ్చినప్పుడు TO2 అనే దాన్ని మనం ఉపయోగిస్తాం. ఇక ఫ్రమ్ అంటే ఎక్కడి నుండి అని అంటాం కదా, ఫ్రమ్ అంటే నుండి అని అర్థం. ఆఫ్ అంటే యొక్క అనే మీనింగ్ వస్తుంది. OFF of అంటే దూరంగా అని చెప్పేసి అంటాం. ఓకే, నెక్స్ట్ విత్ అంటే తో అని, ఇది ఆబ్జెక్ట్స్తో వాడతాం. పెన్నుతో రాస్తున్నాను, పెన్సిల్తో రాస్తున్నాను, కత్తితో కట్ చేస్తున్నాను. విత్ అంటే తో అని. స్నేహితులతో ఆడుకుంటున్నాను, అతడితో చూశాను, ఇలాంటి వాటిని చెప్పడానికి తో అనే మీనింగ్తో మనం విత్ను ఉపయోగిస్తాం. టిల్ అంటే వరకు, ఎంతవరకు అంటే till 7 PM sir, till 7 గంటల వరకు. 7 గంటల వరకు అంటే టిల్ అని చెప్పేసి ఉపయోగిస్తాం. టిల్ అంటే ఎంతవరకు అని ఎవరైనా అడిగినప్పుడు టిల్ 7 PM, 7 గంటల వరకు, 6 గంటల వరకు అని అంటాం కదా, అలాంటప్పుడు టిల్ అనే దాన్ని ఉపయోగించాలి. ఇక అండర్ అంటేనేమో క్రింద అని అర్థం, డౌన్ అంటేనేమో క్రింద అని అర్థం. ఇది కూడా కిందనే, కాకపోతే డౌన్ అంటే కింద అని, అప్ అంటే పైన, డౌన్ అంటే కింద. మనం వింటూ ఉంటాం అప్ అండ్ డౌన్ అని. నెక్స్ట్ ఫర్ అంటే కొరకు, సిన్స్ అంటే నుండి అనే మీనింగ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బై అంటే ద్వారా. ఈ లెటర్ ఎవరు రాశారంటే the letter was written by me. ఈ లెటర్ నా చేత రాయబడింది, నా చేత అని చెప్పేసి చెప్తాం. ఎవరి ద్వారా వెళ్ళింది అని అంటే పక్షి ద్వారా వెళ్ళింది. సో ఇలాంటివి చెప్తూ ఉంటాం. సో ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అవుట్ అంటే బయట. ఇప్పుడు మనం ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు లోపల ఉన్నారనుకోండి, ఇలా ఆన్, ఇన్, అవుట్ అని ఉంటుంది కదా, ఒక బోర్డు ఉంటుంది. డాక్టర్ గారు లోపల ఉన్నారనుకోండి, ఇన్ అనే సైడ్ ఓపెన్ అయి ఉంటుంది. డాక్టర్ గారు లేరనుకోండి, అవుట్ అనే సైడ్ ఓపెన్ ఉంటుంది. అవుట్ అంటే అర్థం ఏంటంటే బయట ఉన్నారు అన్నట్టుగా. అబౌట్ అంటే గురించి అని అర్థం. అమాంగ్ అంటే మధ్యన అని. రెండింటికి మధ్యన అని ఉందనుకోండి, రెండు వ్యక్తులు కానీ రెండు ఎంటిటీస్ కానీ ఏదైనా రెండు మధ్యాహ్నం వస్తే బిట్వీన్ అని ఉపయోగించాలి. రెండు కంటే ఎక్కువ వాటి మధ్యన అన్నప్పుడు అమాంగ్ అనేది మనం ఉపయోగించాలి. అబౌవ్ అంటే పైన, అక్రాస్ అంటే అడ్డంగా అని, అలాంగ్ అంటే ద్వారా లేదా గుండా అని అర్థం. గుండా అంటే రౌడీయా సార్ అని అనుకోకండి, గుండా అంటే ఆమె ద్వారా వెళ్తుంది, అలా వెళ్తుంది అని. ఇవే కాకుండా ఇంకొన్ని వాటిని మేము ఏం చేస్తామంటే మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ బుక్ ఇది కొత్తగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ బుక్లో అత్యద్భుతంగా స్టార్టింగ్ నంబర్ మనకు డే 1లోనే మనకు 21 డేస్లోనే స్పోకెన్ ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకునేందుకు రిలీజ్ అయినటువంటి పుస్తకం ఇప్పటి వరకు చాలా అద్భుతంగా ఎక్కువ మంది తీసుకొని మాకు ప్రతిరోజు కాల్స్ చేస్తున్నారు, ప్రతిరోజు మెసేజెస్ చేస్తున్నారు. ఇందులో నేను ఏం చేశానంటే డే 1లోనే పార్ట్స్ ఆఫ్ స్పీచ్తో మొదలుపెట్టాం. అంటే నౌన్ అంటే ఏంటి, ప్రొనౌన్ అంటే ఏంటి, వర్బ్ అంటే ఏంటి, దీంట్లో మళ్ళీ అడ్వర్బ్ అంటే ఏంటి, అడ్జెక్టివ్ అంటే ఏంటి అని చెప్పిన తర్వాత ఈ ప్రిపోజిషన్స్ అనేది మనకి ఎక్కడ స్టార్ట్ అవుతుంది సార్ అంటే పేజ్ నెంబర్ 22 నుంచి స్టార్ట్ అవుతుంది. పేజ్ నెంబర్ 21లో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేనేం చేశానంటే అద్భుతంగా తెలుగులో మళ్ళీ వీటి మీనింగ్స్ కూడా ఇచ్చాను నేను. బహుశా మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను కెమెరాలో. పేజ్ నెంబర్ 21 అండ్ 22లో అత్యద్భుతంగా తెలుగు మీనింగ్స్తో సహా సుమారు ఒక 100కు పైగా ఉన్నటువంటి ప్రిపోజిషన్స్ని, వాటి సరైన యూసేజ్ని అద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్స్తో ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీటిని మళ్ళీ నేనేం చేస్తాను సార్ అంటే ఆన్ అంటే ఏంటి, ఎట్ అంటే ఏంటి, ఎప్పుడు ఉపయోగించాలి, ఇన్ ఆన్ ఎట్ ఎప్పుడు ఉపయోగించాలి, ఇన్ అనేది ఎప్పుడు ఉపయోగిస్తాం, ఇంటూ అంటే ఏంటి, ఆన్ అంటే ఏంటి, అపాన్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఈ పుస్తకంలో అత్యద్భుతంగా చాలా వండర్ఫుల్ ఎగ్జాంపుల్స్తో మీకు అందించడం జరిగింది. సో ఈ పుస్తకం మనకి అమెజాన్ యాప్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది, మీషో యాప్లో ఉంది, మన Vashista 360 యాప్లో ఉంది. మొన్ననే మేము బుక్స్ అన్నింటినీ కూడా రెండు తెలుగు రాష్ట్రాలకి డిస్ట్రిబ్యూట్ చేశాము. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ బుక్ స్టోర్స్ అన్నింటిలోనూ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం కేవలం 21 డేస్లోనే స్పోకెన్ ఇంగ్లీష్ని మీరు నేర్చుకునే విధంగా డిజైన్ చేయబడినటువంటి ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లలో లభిస్తుంది. ఒకవేళ మీకు బుక్ లభించినట్టయితే ప్రముఖ బుక్ స్టాల్స్లలో అమెజాన్ ద్వారా కానీ, ఫ్లిప్కార్ట్ ద్వారా కానీ, అలాగే మీషో యాప్ ద్వారా కానీ, లేదు సార్ మన Vashista 360 యాప్లో కూడా మీరు కొనుక్కోవచ్చు. ఇంకా భరోసా ఏంటి అంటే మన Vashista 360 యాప్లో తీసుకుంటే మీరు ఎంటర్ చేయొచ్చు అడ్రస్ని, క్లియర్గా ఎంటర్ చేసి అడ్రస్ అన్నీ పిన్ కోడ్తో సహా ఎంటర్ చేశాకే మీకు ఈ బుక్ కొనుక్కునే ఆప్షన్ అనేది వస్తుంది, బై now అనే ఆప్షన్. సో దాని ద్వారా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా యాప్ ద్వారానే డైరెక్ట్ మీకు డిటీడీసీలో కానీ పోస్ట్ ద్వారా కానీ మేము పంపిస్తాం. అతి తక్కువ టైంలోనే మీకు బుక్ ఇంటికి చేరుతుంది. సో ఈ పుస్తకాన్ని కేవలం 21 రోజుల్లోనే ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా డిజైన్ చేశాం. ఇంకా వండర్ఫుల్ ఎగ్జాంపుల్స్ ఈ ప్రిపోజిషన్ సంబంధించి విత్ ఎగ్జాంపుల్స్, అది కూడా రియల్ లైఫ్లో ఎక్కడెక్కడ ఉపయోగిస్తాం, వాటిని ఎలా చెప్పాలనేది కూడా ఇందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ అరౌండ్ అంటే చుట్టుపక్కల అని, బిఫోర్ అంటే ముందు, బిహైండ్ అంటే వెనక. ఇప్పుడు నా ముందు లైట్ ఉంది, సో ఇక్కడ ముందు అంటే ఇన్ ఫ్రంట్ అనొచ్చు, లేదా బిఫోర్ అంటే ఇక్కడ వేరే మీనింగ్ వస్తుంది, ఇంతకు ముందు అని అంటాం కదా, బిఫోర్ అనే మీనింగ్ వస్తుంది. ఇన్ ఫ్రంట్ అంటే ముందు కూడా అని వస్తుంది. ఇప్పుడు బిహైండ్ అంటే వెనక అని, బిలో అంటే కింద, బియాండ్ అంటే అవతల, అవతల అనే మీనింగ్ వస్తుంది. బిసైడ్ అంటే పక్కన, నా పక్కన ఎవరున్నారంటే నా ఫ్రెండ్ ఉన్నాడు అని. So my friend is beside me, నా పక్కన నా ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్తూ ఉంటాం. బిసైడ్ అంటే పక్కన అని. బినీత్ అంటే అడుగున అని, అండర్నీత్ అని ఉందనుకోండి, ఇంకొకటి కూడా ఉంది, బినీత్ అంటే అడుగున అని. సో ఇది ఒక స్పేస్ అనుకోండి, ఒక ప్లేస్ అనుకుంటే దీని కింద ఉందనుకోండి బినీత్ అని అంటాం. ఇంకా దీనికంటే కింద ఉంటే అండర్నీత్ అని చెప్పేసి అంటాం. అవుట్ సైడ్ అంటే బయటి వైపు, ఇన్సైడ్ అంటే లోపలి వైపు అని చెప్పుకుంటాం. అండర్నీత్ అంటే అట్టడుగున అనే మీనింగ్ వస్తుంది. విత్ ఇన్ అంటే లోపల అని, ఒక సర్ఫేస్కి విత్ ఇన్ లోపలనే ఉంది అని. వితౌట్ అంటే లేకుండా అని. మనం చాలాసార్లు వింటుంటాం, నువ్వు లేక నేను లేను, without you I won't live, so నేను బతకను అని చెప్పేసి అంటూ ఉంటారు. సో వితౌట్ అంటే లేకుండా అనే మీనింగ్ వస్తుంది. ఇవి రియల్ లైఫ్లో ఎక్కువగా మన స్పోకెన్ ఇంగ్లీష్ జర్నీలో భాగంగా చాలా ఎక్కువగా ఉపయోగపడేటటువంటి ప్రిపోజిషన్స్, వాటి తెలుగు మీనింగ్స్ నేర్చుకున్నాం. సో ఇక్కడ అత్యంత కీలకమైంది ముఖ్యమైనది ఏంటి అని అంటే గెట్ రెడీ, మనం ఒక పక్షి ద్వారా తీసుకురాబోతున్నాం. ఆ పక్షి పేరు స్వీటీ. ఆ బర్డ్ అండ్ బాక్స్ ద్వారా మొత్తం అన్ని ప్రిపోజిషన్స్ని మనం నేర్చుకోబోతున్నాం. ఇప్పుడు నేను చూపించబోయేది మీ పిల్లలకు కూడా చూపించండి. 6వ తరగతి నుంచి ఆ పై చదివిన ఎవరైనా సరే, I mean చదివే వాళ్ళు ఎవరైనా సరే, I mean 10 years plus వాళ్ళందరికీ కూడా ఈ పుస్తకాన్ని కూడా మేము క్లియర్గా రాసాం. ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకాన్ని 10 ఏళ్ళు వయసు పైబడిన పిల్లలు సైతం అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేసే విధంగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పుస్తకం హెల్ప్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కమాన్ స్వీటీ, ఎక్కడున్నావు ఎక్కడున్నావు? Yes, here we go. So ఇక్కడ ఒక బ్లూ బర్డ్ మీకు కనిపిస్తుంటుంది. I hope screen మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఈ ప్రిపోజిషన్స్లో మోషన్ అంటే కదలిక, డైరెక్షన్ అంటే దిశలు. మోషన్ అంటేనేమో కదలిక, కదలికలో ఉంది అని, ఈ కదలికలను తెలిపేందుకు, అలాగే దిశలను చూపించేందుకు, తూర్పు వైపు, I mean ఇలా డైరెక్షన్స్ని చూసేందుకు, చెప్పేందుకు కూడా మనం ఈ ప్రిపోజిషన్స్ని ఉపయోగిస్తాం. అవి ఏవేవి ఉపయోగిస్తామంటే సుమారు ఒక 20 ప్రిపోజిషన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది మీకు ఒక్కసారి ఇప్పుడు నేను చెప్తాను, ఇక జీవితంలో మీరు మర్చిపోరు. వీటి కరెక్ట్ యూసేజ్ ఏంటనేది చెప్తాను చూడండి. ఇక్కడ నేను ఒక పక్షిని తీసుకొని వచ్చాను. దాని పేరు ఏంటి అని అంటే స్వీటీ. ఈ బ్లూ బర్డ్ పేరు స్వీటీ. దీన్ని తీసుకొచ్చి ఒక బాక్స్ మీద పెట్టాను నేను. ఒక బాక్స్, జనరల్గా ఒక బాక్స్ అని అనుకుందాం. సో ఈ మన పుస్తకాన్నే బాక్స్ అని అనుకుందాం. సో ఈ మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకాన్నే బాక్స్ అనుకుందాం. నేను ఏం చేశానంటే ఆ పక్షిని తీసుకొచ్చి ఈ బాక్స్ మీద పెట్టాను. సో నేను ఇప్పుడు అడుగుతున్నాను స్వీటీ అని అంటే, ఈ స్వీటీ అనే పక్షి చాలా నాటి, చాలా అల్లరిది అనమాట. చెప్పిన మాట వినదు, అల్లరి పనులు చేస్తూనే ఉంటుంది, అల్లరి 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 చేస్తూనే ఉంటుంది. సో ఈ స్వీటీని ఏం చేశానంటే నేను బాక్స్ మీద తీసుకొచ్చి పెట్టాను. అప్పుడు నేను ఏమని చెప్తాను, వేర్ are you Sweety అని అడగగానే స్వీటీ ఏమంటుంది, I am on the box. నేను బాక్స్ మీద ఉన్నా. ఆన్ అంటే ఏమంటున్నాం, మీద లేదా పైన అని. నేను బాక్స్ మీద ఉన్నాను అని. నేను ఇలా తిరిగి మళ్ళీ మీకు ఏదో పాఠం చెప్పేలోపే దిగి కిందికి వెళ్ళిపోయింది. ఎక్కడున్నావు స్వీటీ అని అంటే I am near the box. ఈ బాక్స్కి దగ్గరలో ఉంది, టచ్ అవ్వట్లేదు, చెప్తున్నాను చూడండి. I am near the box, I am near the box. బాక్స్కి టచ్ అవ్వట్లేదు కానీ దగ్గరలో ఉంది. I am near the box అని చెప్పి చెప్తుంది. నియర్ అంటే దగ్గర అని. అలా కాదు, నువ్వు బాక్స్ దగ్గరికి రా, దగ్గరికి రా అనగానే ఏం చేస్తుందంటే వచ్చి బాక్స్ పక్కన నిలబడింది, పక్కన నిలబడింది. అప్పుడు నేనేం చెప్తున్నాను, Sweety where are you now అని అంటే I am beside the box. నేను బాక్స్ పక్కన ఉన్నాను. I am beside, beside అంటే పక్కన అని. ఓకే వెరీ గుడ్, పక్కనే ఉన్నావు కదా అని చెప్పి అనేలోపు ఏం చేస్తుందంటే మళ్ళీ దాక్కుని నాతో దాగుడు మూతలు ఆడుకోవాలని బాక్స్ వెనకాలకి వెళ్ళిపోయింది. వెనకాలకి వెళ్ళి ఇలా తిరిగి చూసేలోపు స్వీటీ ఎక్కడున్నావు అనగానే మళ్ళీ సార్ ఎక్కడున్నావు అంటే sir I am behind the box. ఇది బాక్స్ అనుకుంటే దీని వెనకాల దాచుకుంది. ఇది బాక్స్ అనుకోండి, ఇప్పుడు దీని వెనకాల దాచుకుంది. స్వీటీ వేర్ are you అంటే I am behind the box, I am behind the box. నేను బాక్స్కి వెనకాల ఉన్నాను. బిహైండ్ అంటే వెనకాల అని. అలా కాదు స్వీటీ, నువ్వు అల్లరి ఎక్కువ చేస్తున్నావు, ఇట్రా అని అనగానే వెనకాల నుంచి పైకి జంప్ చేసి ఎగురుతూ ఉంది.
ఏం చేస్తున్నావు అంటే I'm above the box. ఎక్కడున్నావు, వేర్ are you Sweety అనగానే I'm above the box అంటే బాక్స్ పైననే ఎగురుతుంది, అటు ఇటు ఎక్కడికి పోవట్లేదు, ఓన్లీ ఇక్కడే ఎగురుతుంది, ఉన్న ప్లేస్లోనే ఎగురుతూ ఉంది. అప్పుడు అంటుందన్నమాట I'm above the box, box పైన ఉన్నాను అని. అలా కాదు నువ్వు చెప్పిన మాట వింటలేవని చెప్పేసి రెండు బాక్సులు పెట్టాను, ఇక్కడ ఒక బాక్స్ ఇక్కడ ఒక బాక్స్ పెట్టా. ఈ రెండింటి మధ్యలో వచ్చి ఇలా నించుంది స్టైల్గా. ఇప్పుడు ఎక్కడున్నావు స్వీటీ అని అంటే sir I'm between the boxes, రెండు బాక్సుల మధ్యలో ఉన్నా, I'm between the boxes అంటే రెండింటి మధ్య అన్నప్పుడు బిట్వీన్ అని ఉపయోగిస్తాం. అలా కాదు నువ్వు అల్లరి ఎక్కువ చేస్తున్నావు ఇట్రా అని అనగానే నేను ఇటు తిరిగేలోపు బాక్స్ని ఇలా లేపి బాక్స్ కింద దాచుకుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు స్వీటీ అని అంటే sir I'm under the box, box కింద ఉన్నాను sir, I'm under the box, box కింద ఉన్నాను సార్ అని చెప్పి చెప్తుంది. అండర్ అంటే కింద అని. అలా కాదు స్వీటీ, ఎక్కువగా అల్లరి చేస్తున్నాను, నువ్వు ఇట్లా చేస్తే నేను కోప్పడతాను నేను అనగానే మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఎగురుకుంటూ బాక్స్ లోపలికి దూరింది. ఇది బాక్స్ అనుకోండి, ఈ బాక్స్ లోపలికి దూరింది. ఎక్కడున్నావు స్వీటీ అంటే I'm in the box, నేను బాక్స్ లోపలున్నా అని చెప్పి చెప్తుంది. ఇన్ అంటే లోపల అంటాం. అలా చేయకూడదు, నువ్వు అల్లరి ఎక్కువగా చేస్తున్నావు, బయటికి రా అంటే బయటికి వచ్చి ఇది బాక్స్ కదా, ఈ బాక్స్ ముందు నిలబడింది. ఎక్కడున్నావు స్వీటీ ఇప్పుడు అని అంటే I'm in front of the box sir, I'm in front of the box, నేను బాక్స్కి ముందుగా నిలబడ్డాను, ఎదురుగా నిలబడ్డాను అని చెప్పి చెప్తుంది. అలా కాదు ఇట్రా ఈ బాక్స్ సైడ్కి రా అనగానే మళ్ళీ ఇటు నుంచి వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే I'm going to the box, box వైపు, బాక్స్కి దగ్గరికి వెళ్తున్నా, బాక్స్ దగ్గరికి వెళ్తున్నా, టు the box అంటాం. బాక్స్ దూరంగా వెళ్తుంటే అవుట్ the box అని చెప్పేసి అంటాం. అలా కాదు నువ్వు అల్లరి ఎక్కువ చేస్తున్నావు అని చెప్పి బాక్స్ ఉంటే ఎక్కువ అల్లరి చేస్తున్నావు కదా అని బాక్స్ని ఓపెన్ చేసి పెట్టా. ఇలా ఓపెన్ చేసి పెడితే ఏం చేస్తుంది అంటే బాక్స్ మధ్యలో నుంచి అటు పోతుంది, మళ్ళీ ఇటు వస్తుంది, ఇటు పోతుంది, ఇటు వస్తుంది, ఇటు పోతుంది, ఇటు వస్తుంది. ఏం చేస్తున్నాను అంటే I'm passing through the box, box మధ్యలో నుంచి అటు ఇటు ట్రావెల్ చేస్తున్నాను అని. పాసింగ్ త్రూ అంటే మధ్యన లేదా గుండా అని. సో ఇలా ఇంకా ఇలా కాదు నువ్వు అల్లరి ఎక్కువ చేస్తున్నావు అని చెప్పి ఇలాంటి బాక్సులన్నీ ఒక 4-5 బాక్సులు తీసుకొచ్చి ఇలా పక్క పక్కనే పేర్చా. పేర్చిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నావు అంటే బాక్సులన్నింటినీ చూసేస్తాను sir, going along the boxes అంటే బాక్సెస్తో పాటుగా వెళ్తున్నాను అని చెప్పి చెప్తుంది. అలా కాదు నువ్వు అల్లరి ఎక్కువ చేస్తున్నావు ఇట్రా అనగానే మళ్ళీ కింది నుంచి బాక్స్ పైకి ఎగురుతుంది. ఏం చేస్తున్నావు అంటే I'm jumping up, I'm jumping up the box. కిందికి దిగు అనగానే I'm jumping down the box. Up అంటే పైకి, డౌన్ అంటే కిందికి అని. ఇంక నా వల్ల కాదు నువ్వు అల్లరి ఎక్కువ చేస్తున్నావు ఇట్రా అనగానే ఏం చేస్తుంది అంటే మళ్ళీ బాక్స్ మీదనే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఎగురుతూ ఉంది, ఎగురుతూ ఉంది. ఎగురుతుంటే ఏం చేస్తున్నా అంటే I'm jumping over the box అంటే బాక్స్ల మీదుగా ఎగురుతూ ఉన్నాను నేనని. మనం ఎప్పుడైనా ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు అంటూ ఉంటారు, సార్ పైలట్ అనౌన్స్ చేస్తుంటారు ఎప్పుడైనా కొండల మీద నుంచి వెళ్తున్నప్పుడు, hello dear passengers, we are flying over the mountains, మనం పర్వతాల మీదుగా ప్రయాణం చేస్తున్నాం, పర్వతాల మీదుగా ఎగురుతున్నాం అని అంటూ ఉంటాం. అయితే అబౌవ్కి ఆ తర్వాత ఈ ఓవర్కి ఒక చిన్న డిఫరెన్స్ ఉంది, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఇల్లు అనుకోండి, ఇదొక ఇల్లు అనుకోండి. ఓకే, ఈ ఇల్లు పక్కనే ఒక ఈ ఇల్లు పక్కనే మనకొక ట్రీ ఉంది, ఇది ఒక చెట్టు. ఈ చెట్టు అంతా కూడా చాలా పెద్ద చెట్టు. అయితే ఇప్పుడు పక్షులన్నీ ఉన్నాయి. ఈ పక్షులన్నీ ఏం చేస్తున్నాయి సార్ అంటే చెట్టు పైననే ఎగురుతున్నాయి అనుకోండి. చెట్టు పైననే, అటు కాకుండా ఇటు కాకుండా చెట్టు పైననే ఇలా ఎగురుతున్నాయి, ఇంటి పైన చెట్టు పైన ఎగురుతున్నాయి అనుకోండి. అప్పుడు ఏం చెప్పొచ్చు అంటే the birds are flying above the house. ఇంటి పైన ఎగురుతున్నాయి, టచ్ అవ్వట్లేదు. చూడండి, టచ్ అవ్వట్లేదు, ఓన్లీ ఇంటి పైన ఎగురుతూ ఉన్నాయి. మరి ఓవర్ అంటే ఎప్పుడు ఉపయోగించాలి సార్ అంటే ఇక్కడ నుంచి ఇటు, ఇక్కడ నుంచి ఇటు, ఇక్కడ నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు కదలికలో ఉండి అటు ఇటు వెళ్తున్నప్పుడు ఏం చెప్తారంటే the birds are flying over the trees, the birds are flying over the trees అని అంటాం. గుర్తుపెట్టుకోండి, చాలామంది అబౌవ్కి ఓవర్కి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇదే దానికి ఉన్నటువంటి తేడా. మరి బాక్సుల్ని ఇంకా నేను కోప్పడ్డాను, నువ్వు చాలా అలా చేస్తున్నావు వెళ్ళిపో అనగానే బాక్సులన్నింటినీ దాటుకొని వెళ్తుంది. I'm going past the boxes అంటే నేను వదిలేసి వెళ్ళిపోతున్నాను అని. అలా కాదు, ఇలా రా అనగానే ఈ బాక్స్లోకి జంప్ చేస్తుంది. ఏం చేస్తున్నా అంటే I'm jumping into the box, I'm jumping into the box అంటే లోపలికి ఎగురుతున్నానని, I'm jumping into the box అని చెప్పేసి చెప్తున్నా. అలా బాక్స్ లోపలికి వెళ్ళకు నీకు ఊపిరాడదనగానే oh my god I'm going away from the box అంటే నేను బయటికి వెళ్ళిపోతున్నాను, అవే అంటే దూరంగా అని. అలా కాదు, ఈ బాక్సే నీకు ఒక బ్రహ్మదేవుడిలాగా, ఈ బాక్సే నీకు దేవుడిలాగా, దీన్ని నువ్వు ఎప్పుడు ప్రార్థిస్తూ ఉండు, దీంట్లోనే నీకు ఫుడ్ అంతా దొరుకుతుంది అనగానే అవునా సార్, అయితే నేను ఏం చేస్తానంటే సార్ దీని చుట్టూ తిరుగుతా అని చెప్పేసి దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉందన్నమాట ఈ స్వీటీ. ఇది ఒక పక్షి అనుకోండి. సో దీని చుట్టూ తిరుగుతూ ఉంది. అప్పుడు మనం ఏమంటే ఏం చేస్తున్నావు స్వీటీ అనంతా మనం అంతా అడగగానే I am moving around the box, around the box అంటే చుట్టూ తిరుగుతూ ఉన్నాను అని. సో ఇవి మనకున్నటువంటి around the box, around the box అంటే చుట్టూ తిరుగుతూ ఉన్నానని. ఇది ఏంటి అని అంటే prepositions of motion and direction అని చెప్పి చెప్తాం. అయితే ఇది ఏంటి సార్, ఎందుకు ఉపయోగపడతాయంటే ప్రిపోజిషన్స్ని కరెక్ట్గా టు, ఆన్, ఇన్, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీకు అందరికి అర్థమయ్యే ఉంటుంది. సో ఆన్ అంటే మీద అని, నియర్ అంటే పక్కన కానీ టచ్ కాలేదు, బిసైడ్ అంటే పక్కన, బిహైండ్ అంటే వెనక, అబౌవ్ అంటే పైన, బిట్వీన్ అంటే రెండింటి మధ్యన అని, అండర్ అంటే కింద అని, ఇన్ అంటే లోపల అని, ఇన్ ఫ్రంట్ అంటే ముందని, టు the box అంటే బాక్స్ వైపుగా వస్తుంది అని, అవుట్ the box అంటే బాక్స్ బయట నుంచి బయటకు వెళ్తుందని, త్రూ అంటే బాక్సెస్ మధ్యలో పరిగెడుతుంది అని, అలాంగ్ అంటే బాక్సెస్తో పాటుగా వెళ్తుంది అని, అప్ అంటే పైకి అని, డౌన్ అంటే కిందికి అని, ఓవర్ the box అంటే పైన ఎగురుతుంది అని, మీదుగా ఎగురుతుంది అని, పాస్ట్ అంటేనేమో దూరంగా వెళ్తుందని, ఇంటూ అంటే లోపలికి అని, అవే అంటే బయటకి దూరంగా అని, అరౌండ్ అంటేనేమో చుట్టూ తిరుగుతుంది అని. వీటిని prepositions of motion and direction అని చెప్పి చెప్తాం. అంటే కదలికలను తెలిపేటప్పుడు, డైరెక్షన్స్ దిశలను తెలిపేటప్పుడు ఎలాంటి ప్రిపోజిషన్స్ యూజ్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇలాంటి వాటిని ఇంకొన్ని చాలా డెప్త్గా ఇవ్వడం జరిగింది. మీరు పేజ్ నెంబర్ 21 నుంచి 24 దాకా ఉన్నటువంటి మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకంలో పేజ్ నెంబర్ 21 నుంచి 24 దాకా, ఇది కేవలం స్పోకెన్ ఇంగ్లీష్ వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే అది మీ భ్రమ.
కాంపిటేటివ్ వాళ్ళకు కూడా బేసిక్ కాన్సెప్ట్స్ అన్నింటినీ కవర్ చేయడం జరిగింది. అన్ని రకాల పోటీ పరీక్షలకు మీకు ఉపయోగపడేలాగా ఇది చాలా హెల్ప్ అవుతుంది. నేను అది ఘంటాపథంగా చెప్తున్నాను కూడా. ఇప్పటికే చాలామంది 1000కి పైగా ఈ పుస్తకాన్ని తీసుకుని సార్ చాలా బాగుంది చాలా బాగుంది అని ప్రతిరోజు మమ్మల్ని ప్రే చేస్తున్నారు. I feel very happy. ఇక్కడితో ఇంకా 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 ఎక్కువ మందికి చేరాలని ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళందరినీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో కింద ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ పుస్తకం మళ్ళీ అలాగే మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్, ఈ రెండింటి యొక్క లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాం. మీరు ఈ పుస్తకాన్ని అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో మరియు Vashista 360 యాప్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ బుక్ స్టోర్స్లో తీసుకోవచ్చు. దాంతోపాటుగా ఇప్పుడు ఈ క్షణమే మీకు కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో బుక్ లింక్ని అలాగే కోర్సు లింక్ని, వీడియో కోర్సు లింక్ను కూడా మీకు అందిస్తున్నాం. ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న మీ కలను నిజం చేసేందుకు ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం మీకు ఉపయోగపడాలని పడుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Raghavendra. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. Vashista 360 యాప్లో spoken English boot camp course ద్వారా ఆన్లైన్ సెషన్స్, జూమ్ యాప్ ద్వారా 3 months course కూడా స్టార్ట్ అయింది. లిమిటెడ్ స్లాట్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని మీరు అడగొచ్చు. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106322477 అనేది ఒక నెంబర్ అయితే, 9182465532 ఈ రెండు నెంబర్స్ని కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే Vashista 360 యాప్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే Vashista 360 యాప్ని మన గూగుల్ ప్లే స్టోర్లో అలాగే యాప్ స్టోర్లో ఐఫోన్ యూజర్స్కి కూడా అవైలబుల్గా ఉంది. మీరు డౌన్లోడ్ చేసుకొని ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో జాయిన్ అవ్వండి. కేవలం 21 రోజుల్లోనే మీరు ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా డిజైన్ చేయబడినటువంటి అత్యద్భుతమైనటువంటి కోర్సు. దీంతో పాటుగా మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకాన్ని కూడా మీరు తీసుకొని ప్రిపేర్ అయినట్టయితే, ప్రాక్టీస్ చేసినట్టయితే, దయచేసి మీకు ఉన్నటువంటి 24 అవర్స్లో ఒక 1 అవర్ టైం వేయండి సార్ ఇంగ్లీష్కి. మీరు తప్పకుండా ఇంగ్లీష్లో మాట్లాడతారు. ఇప్పుడు మీరు నేను తెలుగులో ఎంత బాగా మాట్లాడుకోగలుగుతున్నామో అంతే అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతాం. మీరు మాట్లాడగలరు అని నేను నమ్ముతున్నాను. ఈ కోర్స్ అండ్ ఈ పుస్తకం కూడా మిమ్మల్ని ఆ దిశగా ప్రయాణింపజేస్తాయని, మీరు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Raghavendra. ఈ పుస్తకాన్ని అతి ఎక్కువ మందికి చేరువ చేయండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా. సో నేను మీ Raghavendra. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ ఇంకొక వండర్ఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.